సాయి బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. సాయి గురించి మీకు మరికొన్ని విషయాలు తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీలు లేని వారి కోసం ఈ చిన్ని ప్రయత్నం. ఆ సద్గురు గొప్పతనాన్ని, కలియుగ దైవమైన సాయిని గురించి అందరూ తెలుసుకోవాలని ఈ ప్రయత్నాన్ని ప్రారంభిస్తున్నాను. ఇది విన్న వారందరికీ ఆ బాబా మీలోనే మీ తోడుగా, మీ నీడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తారని, సాయి బంధువులందరిలో నన్ను కూడా చేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడి సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం ఎనిమిది. నీవు ఆరాధించవలసింది, సేవించవలసింది గురువును కాదు, పరమ గురువును. గురు ఉపాసన, ఆరాధన శ్రేష్టమైన, ఉత్తమమని, అనుగ్రహం ఊరికే అడిగితే ప్రసాదించబడదని, తీవ్రమైన తపనతో, సాధనతో, కృషి కృషితో అర్హతను సంపాదించాలని మీరు క్రిందటి అధ్యాయములలో అవగతం చేసుకున్నారు. ఈ రోజులలో చాలామంది సాధకులు ఎన్ని సంవత్సరాలు గురువును సేవించినా ఎలాంటి అనుభవాలు, ఆత్మానుభూతి కలగకపోవడానికి, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండడానికి ప్రధాన కారణం గురువుకు పరమ గురువుకు భేదం తెలియకపోవడమే, పరమ గురువును ఆశ్రయించకపోవడమే, పరమ గురువు మార్గంలో నడవకపోవడమే. కాబట్టి ముందు గురువు ఎవరో, పరమ గురువు ఎవరో సాధకుడు చక్కగా తెలుసుకోవాలి. వివరిస్తాను, శ్రవణం చేయండి. గురువులు ప్రధానంగా రెండు రకాలు. ఒకటి సామాన్య గురువు, రెండు పరమ గురువు. ఎవరు ఆత్మసాక్షాత్కారమును పొందలేరో, పొందినా నిష్టను సాధించలేరో, ఎవరు మనసును నాశనం చేయలేరో, మనోనాశనానికై సాధన చేస్తున్నారో, ఎవరు త్రిగుణములను నాశనం చేయలేదో, గుణాతీత స్థితికి సాధన చేస్తున్నారో, ఎవరు మాయా పరిధిలోనే ఉన్నారో, ఎవరు కేవలం బ్రహ్మమును గురించి ప్రవచించగలరో, ఎవరు సర్వజ్ఞులు సర్వసమర్థులు కాదో, ఎవరు సర్వసిద్ధులు కాదో, ఎవరు నేను అనే అహంకారాన్ని సమూలంగా నాశనం చేయలేదో, దానికై ప్రయత్నిస్తున్నారో వారిని సాధారణ గురువు అని అంటారు. ఇక పరమ గురువు ఎవరో, పరమ గురువు లక్షణాలు ఏమిటో వినండి. ఎవరు ఆత్మ సాక్షాత్కారం పొందారో, ఎవరు నిరంతరం బ్రహ్మానంద పరమసుఖంలో రమిస్తుంటారో, ఎవరు సర్వజ్ఞులు, సర్వసమర్థులు, సర్వశక్తివంతులో, ఎవరు అజ్ఞానమును నశింపజేసి క్షణాలలో దుర్లభమైన ఆత్మదర్శనము కలిగించగలరో, ఎవరు సకల సిద్ధులో, పరమ పవిత్రులో, ఎవరి సన్నిధిలో మనసు అప్రయత్నంగా శాంతిని పొంది క్షణాలలో నిశ్చలమవుతుందో, ఎవరి కరుణా కటాక్ష వీక్షణముతో నీ కష్టాలన్నింటినీ తొలగించి నీ దుఃఖాన్ని రూపుమాపి నీ ఆనంద ప్రాప్తిని కలిగిస్తారో అట్టి మహాత్ముడిని పరమ గురువని అంటారు. ఏ మహాత్ముని వలన శివుడి యొక్క అవిద్య హృదయ గ్రంథి నాశనమగునో అట్టివాడిని గురువని అంటారు. గు అనే శబ్దం అజ్ఞానం అనే అంధకారం అని, రు అనే శబ్దము దానిని నశింపచేయు వెలుగు అని, ఎవరికి బ్రహ్మానుభూతిని శిష్యుడికి ప్రసాదించే శక్తి గలదో వారినే గురువు అని తెలిపింది. పరమ గురువు అంటే ఎవరో ఈశ్వరుడు పార్వతీదేవితో చాలా అపూర్వంగా ఇలా తెలిపారు. ద్వైత్వము అద్వైత్వముల నుండి విడిపడిన వారు, స్వీయ అనుభవంతో ప్రకాశించేవాడు, అజ్ఞానమును పారద్రోలేవాడు, సర్వము నెరిగినవాడు, ఎవరిని దర్శిస్తే మనస్సు ప్రశాంతతను పొందుతుందో, ధైర్యము, శాంతి, మనోనిశ్చలత లభించునో అట్టి మహాత్ముడినే పరమగురువని అంటారు. అంతేగాని గు అంటే చీకటి, రు అంటే వెలుగని చిలుక పలుకులు పలికేవారు కాదు. బ్రహ్మానుభూతిని పొందకనే శాస్త్రములను ప్రవచించేవారు కాదు. ఉపాసనతో ఏవో కొన్ని చిల్లర మహిమలు ప్రదర్శించేవారు కాదు. కేవలం కాషాయం ధరించిన వారు సాంప్రదాయ పీఠ ఆచార్యులు కాదు. వీరంతా సామాన్య గురువుల కోవకే చెందుతారు. అందుకే అక్షరములు నేర్పి శాస్త్రజ్ఞానంతో ఉపన్యాసములను బోధించినంత మాత్రాన గురువు కాదు, ముక్తి దారిని చూపి ముక్తిని ప్రసాదించేవాడే గురువని తెలిపారు. సమస్త శాస్త్రాలు ఎందరో మహాత్ములు గురువును ఆశ్రయించమని అన్నప్పుడు ఆ గురువు పరమ గురువు అని అర్థం. ఈ రహస్యం తెలియక ఎందరో సాధకులు వేషభాషలు, శాస్త్రప్రజ్ఞ, చిల్లర మహిమలు చూసి గురువులని ఆరాధిస్తున్నారు, దేవుడని సేవిస్తున్నారు. ఈ పొరపాటు సాధకుడు చేయరాదనే ద్వాపర యుగంలోనే వ్యాస మహర్షి నీవు ఎలాంటి గురువును ఆశ్రయించాలో, ఎలాంటి గురువును సేవించాలో చాలా అద్భుతంగా తెలిపారు. ఎవరు ఆత్మను ప్రత్యక్షంగా సాక్షాత్కారం పొందారో అట్టి మహాత్ముని ఆశ్రయించి, నమస్కరించి, ప్రశ్నించి, సేవించి తరించమని సూచించారు. అందుకే పరమశివుడు గురుగీతలో ఇలా అన్నారు: పార్వతి, లోకంలో అనేక రకములైన గురువులు ఉన్నారు. వీరిలో పరమ గురువును సర్వ ప్రయత్నముల చేత ఆశ్రయించవలెను. ఒక గుడ్డివాడు ఇంకొక గుడ్డివాడికి దారి చూపగలడా? చూపలేడు. అదేవిధంగా ఆత్మదర్శనం పొందని వాడు ఇతరులకు దానిని దర్శింపచేయగలడా? చేయలేడు. ఇంటర్ లెక్కలు చెప్పే మాస్టారు డిగ్రీ లెక్కలు చెప్పగలడా? చెప్పలేడు. అదేవిధంగా తన అజ్ఞానమును నశింపచేయగలడా? చేయలేనివాడు ఇతరుల అజ్ఞానాన్ని తొలగించలేడు. ఆత్మ సాక్షాత్కారం పొందని గురువులు ఏ విధంగా శాంతి కలిగించగలరని, ఏ విధంగా తరింపచేస్తారని పరమశివుడు ఆత్మదర్శనం పొందనివాడు, పరమశాంతిని అనుభూతిగా పొందనివాడు ఇతరులకు దానిని ఎలా ప్రసాదించగలడని, అనుభవ జ్ఞానం లేనివాడు శిల వంటి వాడు అజ్ఞానులైన మరికొన్ని శిలలను తరింపచేయునా? తాను తరించుటయే తెలియనివాడు పరులను ఎలా తరింపజేయగలడని ప్రశ్నించాడు. ఎందరో మహాత్ముల జీవితాలను పరిశీలిస్తే వాళ్ళ విజయానికి కారణం వాళ్ళ గురువు పరమ గురువు అయి ఉండడమే కారణం. అందుకే ఎన్నో ఉపనిషత్తులు పరమ గురువును ఆరాధించమని తెలిపినవి. అందుకే సర్వజీవుల శరీరములందున్న ఆత్మ చైతన్యము ప్రాప్తింపచేయు గురువే ఆరాధ్యుడని వ్యక్తం చేసింది. ఆత్మదర్శనమును కలిగించి ముక్తిని ప్రసాదించలేని వాడు గురువు కాదు, దొంగ గురువు అని నిర్భయంగా పలికారు. చాలామంది సాధకులు నన్ను ఒక ప్రశ్న అడుగుతుంటారు. అదేమిటంటే, స్వామి మీరు ఒక దైవం, ఒక గురువు ఉండాలంటారు. నేను ఒక గురువు దగ్గర ఉపదేశం తీసుకున్నాను. కానీ సాయి అంటే కూడా నాకు చాలా ఇష్టం. నేను సాయిని ఆరాధించవచ్చా, ఆరాధించకూడదా అని ఈ సందేశం కలగడానికి కారణం పులికి పిల్లికి భేదం తెలియకపోవడమే. పరమ గురువు పులి లాంటివాడు, సామాన్య గురువు పిల్లి లాంటివాడు. ఏక గురువు నిశ్చయం అంటే అది పరమ గురువు నిశ్చయం అని అర్థం. అంతేగాని మంత్రం చెప్పిన వారు, ధ్యానం నేర్పించిన వారు, శాస్త్రాలు బోధించే సామాన్య గురువులు కాదు. పరమ గురువు ప్రొఫెసర్ లాంటివాడు, సామాన్య గురువు టీచర్ లాంటివాడు. ఏ క్షణం ఒక విద్యార్థి పదవ తరగతి మ్యాథ్స్ పాస్ అవుతాడో ఆ క్షణమే ఆ తరగతి టీచర్ని విడిచి ఇంటర్ మ్యాథ్స్ టీచర్ని ఆశ్రయించాలి. అదేవిధంగా ఏ క్షణం పరమ గురువు దర్శనం కృప లభిస్తుందో ఆ క్షణం నుంచే పరమ గురువునే ఆరాధించాలి. ఆ పరమ గురువులో సామాన్య గురువును చూసుకోవాలి. మీకు ఒక భక్తురాలి అనుభవం చెప్తే విషయం చక్కగా అవగతమవుతుంది. ఒక భక్తురాలు ఒక స్వామీజీని గురువుగా స్వీకరించి ఆయన దగ్గర మంత్రం తీసుకుని నాలుగు సంవత్సరాలు సాధన చేసింది. కొన్నాళ్లకు షిరిడీ సాయి స్వప్న దర్శనం కలిగింది. ఎంతో ప్రశాంతతను, ఆనందాన్ని పొందింది. నెమ్మదిగా ఆమె మనస్సు సాయి రూపంతో, సాయి చింతనతో నిండిపోయింది. స్వామీజీ గుర్తుకు రావడం లేదు, అట్లని ఆయన పట్ల గౌరవం సడలలేదు. ఇటువంటి స్థితిలో నా గ్రంథాలు, బోధలు శ్రవణం చేసి సాయి పట్ల మరింత ప్రేమతో, భక్తితో ఆరాధించింది. కొన్నాళ్లకు స్వామీజీ ఆమె ఇంటికి వచ్చి, నీవు గురువును మర్చిపోయావా, వచ్చి సేవ చేసుకోమని ఆజ్ఞాపించాడు. గురుద్రోహం చేసి సాయిని ఆరాధిస్తే నీకు మోక్షం రాదని చెప్పాడు. ఆమెకు ఏమీ అర్థం కాక నా దగ్గరకు వచ్చి, స్వామి మీరు ఏకగురువు నిశ్చయం చేసుకోమన్నారు, ఇప్పుడు నేను ఆ స్వామీజీ సేవ చేయాలా లేక సాయి సేవ చేయాలా అని ప్రశ్నించింది. అప్పుడు నేను, అమ్మ నీవు ఇంటర్ పాస్ అయి డిగ్రీ విద్యార్థి అయ్యావు, డిగ్రీ విద్యార్థికి ఇంటర్ టీచర్తో పని ఏముందని, ఎంతకాలం ఇంటర్ చదువుతావు, నీవు సాయినే ఆరాధించు, నీకు ఏ పాపం రాదని, అది గురుద్రోహం అసలే కాదని ఆ విధంగా స్వామీజీ మాట్లాడడం ఆయన అజ్ఞాన లక్షణమని చెప్పడంతో ఆమె అనన్య భక్తితో సాయినే ఆరాధిస్తూ ఉంది. కాబట్టి సాధక, నీవు ఆశ్రయించవలసింది, సేవించవలసింది, ఆరాధించవలసింది సాధారణ గురువైన స్వాములను, పీఠాధిపతులను, మఠాధిపతులను కాదు, బ్రహ్మజ్ఞాన నిష్ఠుడైన పరమ గురువుని. నీ గురువు సాధారణ గురువో లేక పరమ గురువో ఈ క్షణమే పరిశీలించుకో, విచారించి శ్రేయో మార్గంలో ముందుకు సాగు. కొంతమంది సాధకులు గురువు విషయంలో సరైన అవగాహన లేక ఏ లక్షణాలతో, ఏ పరిశీలనలతో గురువుని ఎన్నుకోవాలని చాలామంది నన్ను ప్రశ్నిస్తుంటారు. ఇది సాధకులకు చాలా అపూర్వమైన ముఖ్య విషయం. ఏ విధమైన పరిశీలన చేయాలో శ్రద్ధగా వినండి. నీవు గురువుగా ఎన్నుకునే గురువుకు కుండలిని జాగృతి సిద్ధించిందా లేదా పరిశీలించాలి. ఆత్మ సాక్షాత్కారం పొందారా లేదా అడగాలి. శక్తిపాతం చేసే సిద్ధి శక్తి ఉందా లేదా పరిశీలించాలి. ఇతరులకు కుండలిని జాగృతిని కలిగించి ఆత్మదర్శనం కలిగించే సామర్థ్యం ఉందా లేదా పరిశీలించాలి. సకల శాస్త్ర పరిజ్ఞానం ఉందా లేదా విచారించాలి. వేషభాషలను చూసి మోసపోరాదు. శాస్త్ర పాండిత్యం, ప్రజ్ఞను, మాటల గారడీని చూసి మోసపోరాదు. చిల్లర మహిమలను ప్రమాణంగా తీసుకోరాదు. మహిమాన్విత సాంప్రదాయ పీఠములకు చెందిన గురు పరంపరయని మోసపోరాదు. మహిమాన్విత సాంప్రదాయ పీఠమునకు చెందిన గురు పరంపరయని మోసపోరాదు. సనాతన మహర్షుల మార్గమా కాదా పరిశీలించాలి. ఈ విధంగా విచారణ చేసి అనుభవంతో పరిశీలించి గురువును ఎన్నుకోవాలి. అంతేగాని మాటల గారడీని చూసి, ప్రాపంచిక కీర్తి ప్రతిష్టలు చూసి, వేషభాషలను చూసి, చిల్లర మహిమలను చూసి గురువుగా భావిస్తే, దేవుడిగా పూజిస్తే కష్టాలు తప్పవు, నష్టాలు తీరవు, దుఃఖం తొలగదు, జనన మరణాలు తప్పవు. అందుకే రామకృష్ణ పరమహంస వారు ఆరు నెలలు పరిశీలించి గురువుగా ఎన్నుకున్నారు. అందుకే సాధారణ గురువులో పరమ గురువును, పరమ గురువులో సాధారణ గురువును ఆరాధించవచ్చు, సేవించవచ్చు. కానీ పరమ గురువు లేని సాధారణ గురు పూజలు, ఉపాసనలు వ్యర్థం. కాబట్టి పరమ గురువును ఆశ్రయించి తరించు. పరమ గురువు షిరిడి సాయి సమర్పణమస్తు.